Canadian ప్రధానమంత్రి Justin Trudeau జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదున లిబరల్ పార్టీ నాయకుడు మరియు ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. పార్లమెంట్ యొక్క కొత్త సమావేశానికి పిలుపునివ్వమని కెనడా గవర్నర్ జనరల్ కు నేను సలహా ఇచ్చాను అని ట్రూడో తన ప్రసంగంలో ధృవీకరించారు. అదేంటో చూద్దాం.
దేశ నాయకుడిగా తన పదవీకాలం ముగుస్తుంది. భారత్లో ఉద్రిక్తతలు పెరగడం, కొనసాగుతున్న దేశీయ సవాలు, సొంత పార్టీలోనే అంతర్గత ఒత్తిడి పెరగడంతో ఆయన రాజీనామా చేశారు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ట్రూడో రాజీనామా కెనడా మరియు భారతదేశం మధ్య క్షీణిస్తున్న దౌత్య సంబంధాలతో లోతుగా ముడిపడి ఉంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో కెనడాలోని సిక్కు దేవాలయం వెలుపల ప్రముఖ ఖలిస్తానీ నాయకుడు హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్యతో భారతదేశం ప్రమేయం ఉందని కెనడా అధికారులు ఆరోపించడంతో ఈ అధోముఖం మొదలైంది. కెనడా ప్రభుత్వం ఈ సమస్యను తీవ్రంగా పరిగణిస్తుంది అని ట్రూడో ఆ సమయంలో తెలిపారు. అయితే భారతదేశం ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించింది, వాటిని అసంబద్ధం అని కొట్టిపారేసింది మరియు న్యూఢిల్లీ నుంచి కెనడా దౌత్యవేత్తలను బహిష్కరించడానికి దౌత్య సంక్షోభానికి దారితీసింది. కెనడా యొక్క విచారణ మరియు బహిరంగ ఆరోపణలకు ప్రతిస్పందనగా భారతదేశం కెనడా దౌత్యవేత్తలను బహిష్కరించింది మరియు ఒట్టావాలోని తన హై కమిషనర్ను వెనక్కి పిలిపించి రెండు దేశాల మధ్య సంబంధాన్ని గందరగోళంలోకి నెట్టివేసింది. నేను ప్రజలను విభజించడానికి రాజకీయాల్లోకి రాలేదు, వారిని ఏకం చేయడానికి వచ్చాను అని ట్రూడో తన రాజీనామా ప్రసంగంలో ప్రతిబింబిస్తూ తన వైఫల్యాలను అంగీకరిస్తూ దేశ భవిష్యత్తుపై ఆశాభావం వ్యక్తం చేశారు. అతను రాజకీయ సన్నివేశం నుంచి నిష్క్రమించడంతో కెనడా నాయకత్వం యొక్క భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది. లిబరల్ పార్టీ ఇప్పుడు పునాది నుండి పునర్నిర్మించే పనిలో ఎదుర్కొంటుందని అన్నారు. భారతదేశంతో దౌత్యపరమైన గందరగోళం మాత్రమే ట్రూడో పరిపాలనను ఎదుర్కొంటున్న సమస్య కాదు. కెనడియన్ ఆర్థిక వ్యవస్థ, ఇమిగ్రేషన్ విధానాలు మరియు పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో సహా దేశీయ సవాళ్లను నిర్వహించడానికి అతని నాయకత్వం తీవ్ర పరిశీలనకు గురైంది. కెనడియన్లు అసమర్థ పాలనగా భావించిన దానితో విసుగు చెందడంతో ట్రూడో యొక్క ఆమోదం రేటింగ్లు క్షీణించాయి. ప్రజలు నిరుత్సాహానికి గురయ్యారని నేను అర్థం చేసుకున్నాను అని ట్రూడో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో విలేకరుల సమావేశంలో ఒప్పుకున్నాడు. అయితే ఇవి కష్ట సమయాలు మరియు మనల్ని చీల్చకుండా ఒక చోట చేర్చగల నాయకుడు కావాలి. అతని ప్రయత్నాలు ఉన్నప్పటికీ ప్రజలకు భరోసా కల్పించడంలో అతని ప్రయత్నాలు తగ్గుముఖం పట్టాయి. ప్రత్యేకించి పెరుగుతున్న జీవన వ్యయ సంక్షోభం మరియు పెరుగుతున్న గృహాల ధరలు అధిక ఇమిగ్రేషన్ స్థాయిల కారణంగా తీవ్రమైంది. ఆయన పార్టీలోనే విమర్శలు ఎక్కువ అవడంతోనే Justin Trudeau రాజీనామా చేశారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.